మహావిద్య. ఇక్కడ నిన్న ఎవరో ఫోన్ చేశారు, వాళ్ళకు ఒక విచిత్రమైనటువంటి అనుమానం వచ్చింది. విచిత్రమేం కాదు, నిజంగా చెప్పాలి అంటే చాలా గొప్పదైనటువంటి అనుమానం అది. ఏమిటి అంటే, మహావిద్య అనేది అన్ని దేవతలకి ఉంటుందా, కొన్ని దేవతలకే ఉంటుందా? అది నెంబర్ 1. నెంబర్ 2, మహావిద్య అనేది పురుష దేవతలకు కూడా ఉంటుందా? అసలు మహావిద్య అంటే ఏమిటి? ఈ విషయాలు మాకు వివరించండి అని అడుగుతూ ఉన్నారు. ఇవాళ రోజున మనం ఆ విషయాలు చూద్దాం. మహావిద్య, మహా అంటే గొప్పదైన, గొప్పదైనటువంటి విద్య. గొప్పదైన అంటే ఏమిటి ఈ గొప్పతనం? అసలు వేదాంత విషయాల్లో కానీ మంత్రపరమైనటువంటి విషయాల్లో కానీ గొప్పదైనటువంటిది అంటే నీకు భగవత్ సాక్షాత్కారం కలిగించేది, మోక్షాన్ని ప్రసాదించేది, అదే కదా గొప్పదైంది అంటే. మంత్రాల్లో మహామంత్రాలు అని కొన్ని ఉన్నాయి మనకి. అన్ని మంత్రాలు ఒకటి కాదు, కొన్ని మహామంత్రాలు ఉన్నాయి. మహామంత్రాలు అంటే మోక్షాన్ని ప్రసాదింపచేయగలిగినటువంటి మంత్రాలు, మోక్ష మార్గం వైపు నడిపించే మంత్రాలు, ఇవన్నీ కూడా మహామంత్రాలు అంటారు. అవి కొన్నే మంత్రాలు ఉంటాయి. ఇప్పుడు మనకి దశ మహావిద్యలు అన్నాం, అలాగే పంచాక్షరి అన్నాం, అష్టాక్షరి అన్నాం, ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, ఇవన్నీ కూడా మోక్షాన్ని ప్రసాదించేవి, మోక్ష మార్గం వైపు తీసుకెళ్లే మంత్రాలు. అందుకే వీటిని మహామంత్రాలు అంటాం. ఈ మంత్రాలు ఉపదేశం తీసుకునేటప్పుడు అవి మనకి సరిపోతాయా సరిపోవా ఇలా చూడవలసినటువంటి పని లేదు. ఈ మంత్రం మాకు పడుతుందండి, మీరు చూసి చెప్పండి, ఎవడో మీకు ఏదో చెప్తాడో వచ్చి ఇక్కడ మాట్లాడుతూ ఉంటారు. ఈ మంత్రాలు పడటము పడకపోవటం అనేది ఉండదు. మహామంత్రాలు ఎవరైనా చేయవచ్చు.